హాయ్ అండి. ఇక్కడైతే మా వారు కూడా మీ అందరికీ హాయ్ అయితే చెప్తున్నారు. నా లాస్ట్ వీడియో చూసుంటే కనుక మా హస్బెండ్ వచ్చారని మీ అందరికీ కూడా తెలుసు కదా. సో ఇంకా ఇదైతే ఆఫ్టర్నూన్ అనమాట. ఆఫ్టర్నూన్ అయితే చూడండి చాలా మబ్బు పట్టేసి ఫుల్ గాలి అయితే వస్తుంది. వెదర్ చాలా అంటే చాలా బాగుందనమాట. ఇంకా మా వారైతే చక్కగా మంచం వేసుకొని చక్కగా ఇలా పడుకొని ఫోన్ అయితే చూసుకుంటున్నారు. అంతేనండి, ఈ అల్లుళ్ళు చక్కగా అత్తగారింటికి వస్తే అలా ఉంటుందన్నమాట వాళ్ళకి. ఇంకా నా లాస్ట్ వీడియోలో ఎవరైతే చూసారో మేమైతే లడ్డు ఎలా ప్రిపేర్ చేసాము, బూందీ ఎలా ప్రిపేర్ చేసాము అండ్ చెక్కిడాలు ఎలా ప్రిపేర్ చేసామని అయితే నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. ఒకవేళ మీలో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే మాత్రం నా ప్లేలిస్ట్ని అయితే చెక్అవుట్ చేసేసేయండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి సో మూడు ఐటమ్స్ అయితే మేము కంప్లీట్ చేసుకున్నామండి సారే కోసం. సో ఫోర్త్ ఐటమ్ అయితే ఈరోజు మీతో అయితే షేర్ చేసుకోబోతున్నా, అదొచ్చేసి సలిమిడి. మేము ఎలా చేస్తామని చెప్పేసి అయితే నేను ఇక్కడ చూపించేస్తాను. సలిమిడి కోసం అయితే ఇక్కడ మా మమ్మీ అయితే ఎండు కొబ్బరి అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నారండి. ఇక్కడ చూసారు కదా, ఫైనల్గా అయితే కట్ చేసేసారు. ఇంకేంటంటే ఇక్కడ సలిమిడిలోకి మేము వచ్చేసి పావు కిలో మినపగుళ్ళు, పావు కిలో ఎండు కొబ్బరి అండ్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి గసగసాలు తీసుకున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే మినపగుళ్ళని అయితే ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలండి. సో ఇది మనం చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుంటాము. ఇక్కడ చల్లారడం కోసం అయితే నేను వీటిని అయితే ఫ్యాన్ కింద అయితే పెడుతున్నాను. ఇంకా ఇవైతే మేము సలిమిడిలోకి యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అనమాట. తర్వాత వచ్చేసి గసగసాలని కూడా మనం లైట్గా అయితే వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఇలా అయితే వేయించుకున్నాము. సో మేము ఎలా చేస్తామనేది మీకు చూపిస్తానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఈరోజైతే మా స్టైల్ కూడా మేము ఎలా చేస్తామనేది అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఎండు కొబ్బరి కూడా చక్కగా అయితే ఫ్రై చేస్తున్నారు మమ్మీ. ఇది కూడా ఎలా అంటే ఒక లైట్ రెడ్డిష్ కలర్ వచ్చే వరకు అయితే చేసుకోవాలి. ఆలోపు అయితే నిన్న లాస్ట్ వీడియోలో సలిమిడికి ఎంత క్వాంటిటీ రైస్ అయితే తీసుకున్నామని చెప్పేసి చెప్పాను కదా. సో మళ్ళీ ఇప్పుడైతే చె చెప్తున్నానండి. ఇక్కడ వచ్చేసి త్రీ కేజీస్ రైస్ అయితే తీసుకున్నాము. సో ఆ రైస్ని నానపెట్టామన్నమాట. నానపెట్టి ఒక ఏంటంటే ఆరపెట్టకూడదు, ఆ నానపెట్టిన బియ్యాన్ని డైరెక్ట్గా మనం గిన్నెకి అయితే పంపించాలి. సో ఇక్కడైతే మా డాడీ తీసుకెళ్ళి చక్కగా గిన్నెలో పిండి అయితే పట్టించారండి. సో చూడండి ఇక్కడ ఎంత సాఫ్ట్గా అండ్ ఎంత మెత్తగా అయిందంటే పిండి అంత బాగా అయింది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కలు అయితే కొంచెం లైట్గా అయితే బ్రౌనిష్ కలర్లో అయితే వేగాయండి. ఇంకా మనకి లైట్ రెడ్డిష్ కలర్లో అయితే రావాలి. సో ఇంకా మనం ఇలా వేయించుకుంటూనే ఉండాలన్నమాట, పీసెస్ని ఇలా తిప్పుతూ ఉండాలి. ఆ లోపు అయితే ఇంకా మాకైతే వర్షం అయితే స్టార్ట్ అయిందండి. యాక్చువల్గా సలిమిడి చేయడానికైతే మా అమ్మమ్మ రావాలి, కానీ వర్షం కారణంగా ఇంకా మా అమ్మమ్మ ఆగిపోవాల్సి వచ్చిందనమాట. అంటే వస్తారు వస్తాను వర్షం తగ్గితే అని చెప్పారనమాట. సో ఆ లోపు అయితే ఇంకా మా మమ్మీ ఏమేం కావాలో అయితే అన్నీ ప్రిపేర్ చేసి పెడతాను, నువ్వు వచ్చిన తర్వాత అయితే చేద్దామని చెప్పేసి అన్నారు.
ఇక్కడ చూడండి బాగా అయితే వర్షం పడుతుంది. మా ఇంటి ముందు అయితే ఒక వరద పారినట్టే పడుతుందన్నమాట వాటర్. ఇక్కడ చూడండి, అంటే ఒక చిన్న వాగు వాగు అంటారు కదా, సో అలా నీళ్లు చూడండి ఎలా వెళ్తున్నాయో అసలుకి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఫైనల్గా మా మమ్మీ అయితే చక్కగా కొబ్బరి ముక్కలు అయితే ఇలా అయితే వేయించుకున్నారు. దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసామండి ఫ్రై చేస్తున్నప్పుడు. సో అలా చేస్తే ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది అండ్ కోకోనట్ ఫ్లేవర్ కూడా బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేము చలిమిడి చేయడానికి వన్ కేజీ బెల్లం అయితే తీసుకున్నాము. సో ఫస్ట్ అయితే ఆ బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని బెల్లాన్ని అయితే కరిగించుకుంటున్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో కరిగించుకునేటప్పుడు ఏంటంటే మనం తిప్పుతూనే ఉండాలన్నమాట, అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. లోపైతే అమ్మమ్మ అయితే వచ్చేసిందండి. ఇంకా మా బెల్లం కూడా కరిగిపోయింది. ఇంక ఇక్కడైతే చక్కగా అమ్మమ్మ అయితే జాలిగంట పట్టుకున్నారు, మమ్మీ అయితే పాకం పోస్తున్నారు, వడగొట్టుకున్నాం అనమాట. సో ఏమైనా నలకలు అవన్నీ ఉంటే పోతాయని చెప్పేసి అయితే జాలిగంటతో వడపోసుకున్నాం ఇలాగా చక్కగా. ఇక్కడ చూసారు కదా జాలిగంటలు నలకలు కనిపిస్తున్నాయి కదా. సో ఎప్పుడైనా కానీ బెల్లం కరిగించుకున్న తర్వాత ఇలా అయితే వడపోసుకోండి. అండ్ డైరెక్ట్గా దేంట్లో కూడా బెల్లం కూడా యాడ్ చేయొద్దు, కరిగించుకొని పోసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా పక్కన గిన్నెలో ఏంటంటే కొంచెం బెల్లము గట్టి పడింది. సో దాంట్లో కొంచెం హాట్ వాటర్ అయితే వేసి మమ్మీ ఇలా తిప్పేసి మళ్ళీ ఒకసారి జాలిగంటలో అయితే పోస్తున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి మేము వన్ కేజీ బెల్లంతో పాటు వన్ కేజీ షుగర్ కూడా యాడ్ చేస్తున్నాము. సో షుగర్ అండ్ బెల్లం కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పేసి అయితే అమ్మమ్మ అన్నారనమాట. సరే అని చెప్పేసి ఇంకా రెండు అయితే ఇలా వేసుకొని అయితే అదే పాకంలో అయితే వేసాము చక్కెర. సో అలా వేసుకొని అయితే బాగా కలుపుకుంటున్నారు అమ్మమ్మ. సో ఈ సలిమిడి నేనైతే ఎప్పుడు లైవ్గా ఇంట్లో చేసేటప్పుడు చూడలేదండి. అంటే మా ఫంక్షన్స్కి వాటికి వీటికి చేశారు, కానీ నేనైతే ఇది లైవ్లో చూడడం ఫస్ట్ టైం అనమాట. అండ్ నేను కూడా నేర్చుకుంటున్నా వాళ్ళు ఎలా చేస్తున్నారని చెప్పేసి. మీలో కూడా ఎవరికైనా తెలియకపోతే నేర్చుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి వేయించుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, సో దాంట్లో అయితే యాలకులు కూడా అయితే వేసుకున్నాము. ఇంకా మినపగుళ్ళు కూడా ఉన్నాయి కదా, సో వాటిని కూడా ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాం అనమాట. ఇవన్నీ ఇప్పుడు మనం ఈ పాకము మనకి ముదురు పాకం వచ్చిన తర్వాత అయితే కలుపుకోవాలి. ఇంక ఇక్కడైతే చూడండి చక్కగా పాకం అనేది ఇలా పొంగుతూ ఉంది కదా. సో మనకైతే సలిమిడి కావాలంటే ముదురు పాకం అయితే రావాలంట. సో నాకు ముదురు పాకం ఎలా ఉంటుందో నాకు ఇప్పటికీ కూడా తెలియదండి. సో ఈ ఇక్కడ మా అమ్మమ్మ చేసిన తర్వాతే చూపించారనమాట ముదురు పాకం అంటే ఇలా ఉంటుంది అని. నాకేంటంటే లేత పాకం ఒకటే తెలుసు, ఎందుకంటే నేను ఇంట్లో పూర్ణాలు చేసుకుంటాను కదా. సో పూర్ణాలు చేసేటప్పుడు దాంట్లో స్వీట్లో మనం లేత పాకం వచ్చే వరకే చూస్తాం కదా, సో అలా తెలుసు అనమాట. ఇక్కడైతే కొంచెం పాకం అయిన తర్వాత ఇక్కడ టెస్ట్ చేస్తున్నారు ముదురు పాకం వచ్చిందా రాలేదా అని చెప్పేసి. ఇంకా అమ్మమ్మ అన్నారు లేదు ఇంకా కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా ఫైనల్గా అయితే ముదురు పాకం రావడానికి దగ్గర పడింది.
ఇంకా ఇప్పుడు ముదురు పాకం రాగానే దాంట్లోకైతే ఇక్కడ చూడండి ముదురు పాకం వచ్చేసింది. ఇంక ఇక్కడైతే మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, దాంట్లో యాలకుల పొడి కూడా కలిపాం కదా, సో అదంతా కూడా చక్కగా పాకంలో వేస్తూ తిప్పుతూ ఉండాలి. ఇంకా ఇంకా మనం ఆల్మోస్ట్ సల్మిడికి ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చినట్టేనండి. ఎయిటీ పర్సెంట్ అయిపోయింది, మిగతా టెన్ పర్సెంట్లోనే ఉంటుందండి. చాలా కష్టం అన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, చక్కగా పాకంలో కొబ్బరి ముక్కలన్నీ బాగా నానుతున్నాయి. అండ్ దీంట్లోకి ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశారు. సో మనం నెయ్యి యాడ్ చేస్తే ఏంటంటే ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది భలే ఉంటుందండి. అండ్ ఏ ఐటమ్ అన్నా చాలా టేస్టీగా వస్తుందన్నమాట మనం ఏ రెసిపీ అన్నా ప్రిపేర్ చేసినప్పుడు. ఇంకా ఇలా అయిపోగానే మనం ఇప్పుడు గిన్నెకి పట్టించుకున్న పిండి ఉంది కదా, బియ్య పిండి. సో ఇది కొంచెం కొంచెం వేస్తూ ఉండి ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. సో దీనికైతే ఇద్దరు కావాలండి, ఎందుకంటే మ్యాక్సిమం అమౌంట్ చేసినప్పుడు మాత్రం ఇద్దరు మనుషులు అయితే ఉండాలన్నమాట. ఎందుకంటే ఒకరు వేస్తూ ఉంటే ఒకరు తిప్పుతూ ఉండాలి. అలాగే మనం ఏదైతే పిండి మిక్సీ పట్టుకున్నాం కదా, సో దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇంకా మనం ఆ పిండి మొత్తం వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలన్నమాట. సో అలాగే ఇప్పుడు మా మమ్మీ వేస్తూ ఉన్నారు, మా అమ్మ తిప్పుతూ ఉన్నారు ఇక్కడ చూడండి. అండ్ తిప్పేటప్పుడు కూడా అది అంటే మనం పిండి వేస్తుంటే అది తిప్పుతూ ఉంటే గట్టి పడుతుంది కదా, సో అప్పుడు ఎక్కువ ఇంకా ప్రెజర్ పెట్టాలన్నమాట. ఎందుకంటే పాకంలో ఆ పిండంతా మిక్స్ అయిపోవాలి అండ్ ఉండలు కూడా లేకుండా చక్కగా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. అండ్ ఎటైతే తిప్పుతున్నామో అటువైపే తిప్పాలండి, మళ్ళీ ఇంకొక సైడ్కి అయితే తిప్పడానికి ట్రై చేయొద్దు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ పిండి అయితే మొత్తం గట్టి పడ్డానికైతే వస్తుంది. మీరు వేసేటప్పుడు కూడా పాకంకి తగ్గట్టే పిండేసుకోండి. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి పాకం ఎక్కువ అవుతుంది, పిండి తక్కువ అవుతుంది అనమాట అలా. సో ఇక్కడ చూసారు కదా, మా అమ్మమ్మ నెయ్యి కూడా యాడ్ చేసేసారు ఇక్కడ. సో ఏంటంటే నెయ్యిని ఎక్కువ యూస్ చేస్తే ఏంటంటే ఐటెం బాగా టేస్ట్ వస్తుందని చెప్పేసి అన్నారు అమ్మమ్మ. అందులో సలిమిడి ఇంకా బాగా టేస్ట్ వస్తుందన్నారు. ఇంకా ఆల్మోస్ట్ మాదైతే అయిపోయిందండి. సో ఫైనల్గా దీంట్లోకైతే గసగసాలు ఉన్నాయి కదా, సో గసగసాలు అయితే వేసుకుంటున్నారు ఇక్కడ. ఇక్కడ ఇంకా నాకైతే టేస్ట్ చేయడానికైతే ఇచ్చారనమాట సలిమిడి. సో టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఇంకా అమ్మమ్మ అయితే ఇక్కడ కశ్వితో అయితే ఆడుకుంటున్నారు. ఇంకా గసగసాలు వేసి దాన్ని అలా కొంచెం సేపు అయితే పక్కన పెట్టేశామండి.
చాలా అంటే చాలా బాగా కుదిరిందండి చలిమిడి. ఎంతైనా అమ్మమ్మ చేయి పడితే అంతేనండి.
ఇక్కడ చూసారు కదా, అయిపోయింది ఫైనల్గా. సో ఇలా అయితే అయిపోయింది. అంటే మనకి గసగసాలు అనేవి పైకి కనిపించాలంట. సో నాకు తెలియదు ఎందుకు ఈ గసగసాలు వేసారని చెప్పేసి, వేస్తారంట సలిమిడిలో. ఇంకా ఫైనల్గా సలిమిడి అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా కశ్వి పాప అయితే లేచింది. ఇక్కడ అమ్మమ్మ అయితే చక్కగా బయటకు తీసుకొచ్చి తనతో అయితే కబుర్లు చెప్పుకుంటుంది. సో మా సలిమిడి అయితే మేము ఇలా అయితే తయారు చేసామండి. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ రింగ్ని కూడా మర్చిపోవద్దండి, ఎందుకంటే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తే. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.